ఇంగ్లీష్ ఇన్ దేజ్ విలేజ్ బట్లో ఇఫ్ యూ రిపీటెడ్ ఐవ్ యూ టీసీ పెట్టించు మరీ కష్టం కదా షో సూ సూ కూడా అంటొకేట్ హెమ్ బ్లాక్ బ్లాక్ టికెట్ టికెట్లు కాదండి పెట్రోల్ అమ్ముతుంటాను ఓకే గో అర్థమైపోయింది రేపటి నుంచి కాలేజీకి నీ కొడుకు ప్రయోజకుడు అవుతున్నాడు నాన్న ఏంట అనుబంధాలు అది కాదు నువ్వు చేస్తుంది ఏదో పని మళ్ళీ మీ నాన్న ఇన్వాల్వ్ చేస్తావు నువ్వు ఎంత ట్రై చేసినా ఆ సరస్వతి నీకు పడదరా ఎందుకు పడదరా అది చాలా బాగా చదివద్ది మనం దానికంటే నమ్మించామనుకో పడకేం చేద్దే అరే కత్తి ఎన్ని చెప్పినా అమ్మాయి ఏయ్ ఒక బండి ఒక కిక్కు స్టార్ట్ అవుద్ది ఇంకో బండి నాలుగైదు కిక్కులు స్టార్ట్ అవద్ది అలా అని కొండం మానేస్తావా కొడతనే ఉంటాం ఏ బండి అయినా ఏదో కిక్ స్టార్ట్ అవ్వాల్సిందే వెల్కమ్ టు జూనియర్స్ ఫ్రమ్ యువర్ సీనియర్స్ దిస్ సండే వీఆర్ గోయింగ్ టు సెలబ్రేట్ అవర్ ఫ్రెషర్స్ డే ఏంట బ్యాటర్ స్కిట్ చేయాలంటే రేయ్ మీరు ఏం చేస్తారో నాకు తెలియదు స్కిట్ మాత్రం హెలిరియస్ గుండాలరా అయితే మనం చేయట్లేదా సరే చెప్పండి ఏ స్కిట్ చేద్దాం పాండవ వనవసం చేద్దాంరా రా బాగుంటది రేయ్ కొంచెం రిచ్ కాలు సంచరా పోనీ అమెరికాలో పాండవ వనవసం చేద్దాం రేయ్ కొంచెం రొమాన్స్ కలపరా

నమస్తే అన్న నేనుకిట్లా చేస్తా అన్న చూడు తమ్ముడు స్కిట్ చేడమంటే ఓయ్ యా రేనా జంపలైనా మల్లి আর बार కాదు పోయి పోల్తావు మా బా చేర్ లాగుతాడంటాస్తవా అమ్మా కే లాగుతాంట కొట్టిందరా ఏయ్ భారత శ్రీ అన్నాక చేర్ లాగుతాంట అంటే కొరతదరా నేను ఎలా మాట్లాడొస్తానా నాకు మేటర్ మొత్తం అంతమైపోయింద్రా రే తమ్ముడు చెప్పనా నువ్వు స్కిట్ లో చేస్తా కదా కదా ఒక పని చేయి వెళ్ళి దాన్ని ఒప్పించుకుంటారా స్కిట్ లో క్యారెక్టర్ కన్ఫర్మ్ ఏ క్యారెక్టర్ అన్నా నీకు ఏ క్యారెక్టర్ కావాల్సి వస్తే ఆ క్యారెక్టర్ వేసుకోవచ్చు ఐ లవ్ యూ అనా ఓనండి జిక్సో వాడు చాలా ఎక్కువ చేస్తున్నా అస్సలు పట్టించుకోవద్దు హే బూమర్ తనకి ఇచ్చిన అదవడేలు చాలు గాని నువ్వు బంద్ చూసుకో ఏ చూడ నా పేరు కాదు నీకు అదే కరెక్ట్ ఏ నా పేరు నేను మీతో మాట్లాడు మీరే మాట్లాడకర్లేదు నేను మాట్లాడేది వింటే చాలు అంటే మన కాలేజీలో ఫంక్షన్ చేస్తున్నారు కదా అందులో స్కిట్ అవుట్ చేయాలంట మీరు కూడా మాతో చేస్తే బాగుంటదని నైన్ నైన్టీ సిక్స్ అసలు ఏ క్యారెక్టర్ కూడా తెలియకుండా చేయను ఏం బాగాలేదు క్యారెట్ కాదురా క్యారెక్టర్ నీకెందుకే నువ్వు మాట్లాడుకో మేడం క్యారెట్ జ్యూస్ అంటే అడిగిన క్యారెట్ జ్యూస్ తాగుతావు నేను అడిగిన క్యారెట్ చేయవా క్యారెట్ కాదురా క్యారెక్టర్ నీకెందుకే నువ్వు మాట్లాడుకో ఛీ నువ్వు మాట్లాడు ప్లీజ్ నీకు బుక్స్ అంటే గినీస్ బుక్ ఎక్కే రేంజ్ అని క్యారెక్టర్ నువ్వేనట్లా గినిస్ బుక్ ఎక్కే క్యారెక్టర్ ఏంటిది ద్రౌపది వస్త్రావరణ ద్రౌపది క్యారెక్టర్ దానికి దీనికి సంబంధం ఏంటి ప్రపంచంలో అందరికంటే ఎక్కువ సార్లు ఇంది ఆవిడే కదా ఆ అప్పట్లో గిన్నీస్ బుక్ లేకని ఉండు ఒక గిన్నీస్ బుక్ ఏంటి గిల్లు బ్యాగ్ బుక్ ఎక్కేది

మీరు మూసుకోండి పోమారు అందుకే ధ్యాన భరిస్తేంటివి బస్ పాస్ ఉంది ఒకటే సరిపోద్ది నాలుగైదు తీయించు చూడెంత ఉందో అది సరిపోద్ది బాగుంటది నీ కొందరే వచ్చి బాక్సు బాగుంటది కళ్ళకి అద్దాలు అవసరమా అబ్బే ఈరోజు కళలు మస్తున్నాయి అబ్బే ఏం ఫిగరా మీరు కొరి తిరిపోయినాయ్ ఏంది బస్ లాజి అవుతున్నావ్ నైట్ బాయ్‌ఫ్రెండ్ వస్తా అన్నాడా పోనీ ఈ రోజు నైట్ నన్ను రామంటావా ఏంట్రా నీ గొడవ నీకు టికెట్ కొట్టమొచ్చు నాకు మనుషం కొట్టమొచ్చు బస్సులో కండక్టర్ గా ఉంటావా బస్ కింద ఉంటావా కండక్టర్ గానే ఉంటాను ఆ ఎక్కడున్నా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా లేడా ఉన్నాను బ్రదరు టికెట్ లేని తీసుకొని అన్నట్టు వచ్చేద్దాం ఉన్నా సరసేవి నువ్వేం జరిగిన బస్ మాత్రం ఆపకో ఆ సంగతి నేను చూసుకుంటాను అన్నారండి థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్ యూ వెరీ మచ్ అన్న ఎన్నాళ్ళు ఈ అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి ఒక్క ఛాన్స్ కూడా దొరకలేదన్న దొరకలేదే దొరకలేదే దొరకలేదని బాధపడతా థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న ఇంద్రా అంటే కొడతావా నువ్వు డీల్ చేయ ఎరా నీవన హీరోవా కొట్టు జనరల్ జనరల్గా ఆవన కొడితే బ్లడ్ వస్తుంది కానీ నీరు కొడితే బుద్ధి వస్తుంది అదేంటో ఒకసారి రెండు వచ్చేస్తాను

ये ए ए तू नहीं चारे दिखा तू तेरे को तू नहीं चाह नया देख ही क्या तंसवार के पास से चल अल्लाह